చెప్పావా? ఏ
తెలీదు.
అసలేం జరుగుతుంది? నీకేం కావాలి బేబీ?
నా జీవితం నాకు కావాలరా. నేను పోగొట్టుకున్న అన్నీ నాకు కావాలి. నేను చేయాలనుకున్నవన్నీ నేను చేయాలి. నేను ముసల్దాన్న అయ్యేలోపు నాకు నచ్చినట్టు నేను బతకాలి.
మరి విక్రమ్తో ఉన్నదేంటి?
అది అది అర్థమై సచ్చేలోపు తల్లి కొడుకులు ఇద్దరు తొందర పెట్టి చంపేస్తున్నారు కదా, నా తప్పేంటి? ముసల్దానిగా ఉన్నంతకాలం ఏం జరిగినా ఇంతేలే అని సరిపెట్టుకున్నా. కానీ మళ్ళీ వయసు వచ్చాక ఇష్టంగా ఒక అబ్బాయి నన్ను చూస్తుంటే చాన్నాళ్ళకి మళ్ళీ నేను అందంగా ఉన్నానని అనిపిస్తుంది. అలాంటి చూపు కోసమైనా మళ్ళీ అందంగా కనిపించాలని ఉంది. పిచ్చి దానిలో మాట్లాడుతున్నాను కదా. దేవుడు మళ్ళీ వయసు ఇచ్చాడు. ఆ వయసు మళ్ళీ రెక్కలిప్పుకుంటుంది. ఒకే జన్మలో రెండు జీవితాలు కదా నాయి. సుఖం కూడా నరకంగా ఉంటుందిరా ఒక్కోసారి.
కానీ మాటలు పెళ్లిదాకా వెళ్ళాయిగా బేబీ.
అదే ఆలోచిస్తున్నా. దేవుడే రాశాడు.
రే,
ఏంట్రా?
లైట్స్ ఆఫ్ చేయరా.
5 minutes ఆగు.
మూడైందిరా, ఇంకేం చేస్తున్నావు?
రేపు విక్రమ్ ఫైనల్ ట్యూన్ వినిపించాలి కదరా, ఫైన్ ట్యూన్ చేస్తున్నా.
అయిపోయిన ట్యూన్కి ఇంకెంత ఫైన్ ట్యూన్? చాలే.
It has to be perfect.
7. నన్ను మాత్రం లేపకే.
ఆపే. ఫైనల్స్లో రావాల్సిన సాంగ్ ఇది కాదు.
అసలు నీ ప్రాబ్లం ఏంటి?
మీ సాంగ్ బాగాలేదు
బాలేదంటే?
అంటే బ్యాడ్ అని, నాకు నచ్చలేదని.
నీకు నచ్చలేదా? అది చెప్పాల్సింది ఆడియన్స్. నీ పని మమ్మల్ని సెలెక్ట్ చేయడం వరకే.
Oh really?
Oh really? Now you think you know music? అయితే ఓ పని చేయి, నువ్వు వచ్చి కంపోజ్ చేసారి, మేము వచ్చి పాడతాం, ఓకేనా?
లిజన్ డూడ్, రోడ్డు మీద పాడుకుంటుంటే కవర్ తీసుకొచ్చింది నేను.
ఆహా.
నా దగ్గర బలుపు చూపించావనుకో, మళ్ళీ రోడ్డు మీదకి తీసుకెళ్లేది కూడా నేనే. బాగుందని చెప్తే దేవుణ్ణి అయ్యాను, బాగోలేదంటే వెళ్ళయ్యానా? రెండు తీసుకుంటేనే ఫ్యూచర్ ఉంటుంది నీ మ్యూజిక్కి. అండ్ రిమెంబర్ వన్ థింగ్, నేను సెలెక్ట్ చేసింది నీ వాయిస్ విని కాదు, స్వాతి వాయిస్ విని. నువ్వేదో పెద్ద రహమాన్లా ఫీల్ అవుతున్నావు. ఎలా?
రాకీ, రాకీ,
రాకీ, రాకీ, రాకీ ఆగరా, ఎందుకంత కోపం? మనం గెలవాలంటే అందరూ చెప్పే మాటలు వినాలి కదా.
నిన్ను చూసి మా అందరికి ఛాన్స్ ఇచ్చాడంట, మాకు టాలెంట్ లేదు మరి. అవునులే, అడుక్కునే వాళ్ళం కదా.
సరే ఏదో అన్నాడ్లే, మనం గెలిస్తే విక్రమ్ కూడా సంతోషపడతాడు కదా.
ఏంటి అంత సపోర్ట్ చేస్తున్నావు వాడిని? అవునులే, ఆడు రూమ్కి వెళ్ళి పడుకుంటున్నావు అంటగా, అందుకేనా?
సచ్చినోడా సచ్చినోడా సచ్చినోడా, నోట్లోంచి ఆ మాటలేంటి, ఆ దరిద్రం ఏంటి? ఈయన నేర్చుకుంటావు కాలేజ్కి వెళ్ళి? ఇదేనా నీ చదువు? ఏదో కనా ఏదో కనా. ఓయ్, నన్ను అంతలేసి మాట్లాంటావా నువ్వు? సచ్చినోడా ఆగరా. కీరీసాడమ్మా గుంటుడు. ఆపట్టు,
ఏ
చెప్పింది విని ఆపట్టు. ఆ అనరా. రాకీగాడు కదా, పెసరటంటే ఇష్టం కదా, తిను.
ఎవరు చెప్పారు నీకు పెసరట్ అంటే నాకు ఇష్టమని?
నాకు తెలియదా చిన్నప్పటి నుంచి పెసరటంటే ఇష్టం లేకుండా ఎవరైనా ఉంటారా? ఒరే అబ్బాయి, నీకు పెసరటంటే ఇష్టం కదా, చూడు చేయి లాగేస్తుందిరా. ఆ పట్టమ్మా.
సారీ,
మంచి పిల్లాడమ్మా రాకీ. ఇంకెప్పుడు అలాంటి మాటానికే నన్నే కాదు ఏ ఆడపిల్లనే అనకూడదు అలాగా.
ఎందుకో తెలియదు Swathi, I feel like your my family. ఆ విక్రమ్ నీతో
మంచి పిల్లాడ్రా, మనల్ని పిలిచి బంగారు లాంటి అవకాశం ఇచ్చాడు కదా మరి, అందుకే అభిమానం నాకు.
అంతేనా?
చంపేస్తాను, నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయి.
గుడ్.
ఏంటి గుడ్డు?
ఇంతకు ముందు అయితే గుడ్లు పేలిపోతే చచ్చినోడా అనేదానివి. పర్లేదు, స్లో స్లోగా సిటీకి వచ్చేస్తున్నావు.
పరా. రాక రాక వచ్చిన అవకాశం నీకు. ఆ పిల్లోడు చెప్పినా నేను చెప్పినా నువ్వు నెంబర్ 1గా ఉండాలనే కదా. ఆ పాట కాకపోతే దాన్ని బాబులాంటిది ఇంకోటి చేసే దమ్ముందిరా నీకు. ఈసారి పాట గిటార్లోంచి కాదు, నీ మనసులోంచి రావాలి.
మా నాన్నమ్మ కూడా ఇంతే, నా మీద నాకంటే ఎక్కువ తనకే confidence. I really miss her. నా షో చూస్తుందంటావా?
నీ నాన్నమ్మకి నువ్వంటే అంత ఇష్టమా?
అందరికంటే నేనంటేనే ఎక్కువ ఇష్టం.
అయితే చూస్తుందిలే, నన్ను నమ్ము.
ఏమైంది, దెబ్బ తగిలిందా?
ఏ లేదు, చిన్న దెబ్బేలే.
ఈ ముడతలేంటి?
రోడ్డు మీద స్కూటర్ గుద్దుకుని దెబ్బ తగిలింది అప్పటి నుంచి. ఆ పిన్నీస్ ఎందుకురా, ఏం చేస్తున్నావు?
సచ్చినోడా, ఏ సచ్చినోడా, ప్రాణం తీసేశాడు రా దేవుడు.
అయ్యో, రక్తం వచ్చిన చోట ముడతలు పడిపోతున్నాయి బేబీ. మళ్ళీ మామూలు అవట్లేదు బేబీ.
నానా, వామ్మో! ఓర్ నాయనో! వామ్మో! అమ్మో, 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 అమ్మో! నా కొంప సర్వనాశనం చేశాడమ్మా, నా జీవితం దుంప నాశనం చేసేశాడమ్మా. సరోజ పిన్ని, సుశీలత్త, డేవిడ్ అంకుల్ అందరూ రండి, నా బతుకు సర్వనాశనం చేసేశాడు.
చీ నార్మల్, ఒక్క రోజన్నా మనశ్శాంతిగా ఉండేవా మా ఇద్దరిని?
ఇద్దర్నా? ఏమేం మద పిశాచి, ఊళ్ళో ఉన్న మగాళ్ళు మొగళ్ళు ఎవ్వరు నచ్చలేదే నీకు? దీనిలో దీన్ని అసలు. అమ్మా! అయ్యో అయ్యో అయ్యో, నా బతుకు నాశనం చేసేశారు. మా అమ్ముంటే జరిగేదా ఇలా? అయినా నా బతుకే ఇలా అవ్వాలా?
మా మధ్య ఏమీ లేదు, ముందు నువ్వు ఆ ఏడు పాపు.
ఏం లేదు కదా, ఏం లేదు కదా. అప్పుడు ఈ పెద్ద మనుషులందరి ముందు ఒట్టాయి. అది నీ కూతురను లేకపోతే మనవరాలు లాంటిదను నా మీద ఒట్టేసి చెప్పు.
నేను వేయను.
వెయ్యవా? వెయ్యనంట. భారీ తగ్గించేశారు.
నేను వెళ్తాను.
ఎక్కడికి ఎక్కడికి?
ఏట్లోకి లేకపోతే ఎవడైనా డబ్బున్న ముసలాన్ని పట్టుకుంటుంది.
స్వాతి, అయ్యో
నాన్న, నా వెనకాలే వెళ్ళొద్దు నాన్న, నిన్ను వెళ్ళనివ్వను. నన్ను కొట్టినా సరే చంపినా సరే నాకు కావాలి నాన్న, వెళ్ళొద్దు నాన్న, నాకెవ్వరు లేరు నాన్న, నువ్వు తప్పితే వద్దు నాన్న.
నువ్వు వదులు, పడతాను. స్వాతి ఆగు. స్వాతి.
బాబాయ్, నువ్వేం చేస్తున్నావు తెలుస్తుందా?
నాకు తెలుసు నేనేం చేస్తున్నాను.
నవ్వుతున్నారు అందరూ బయట. అసలు ఎవరది, ఎక్కడి నుంచి వచ్చింది? అదే వస్తా వచ్చి మన ఇంట్లో గొడవలు పెట్టమేంటి బాబాయ్?
అది ఇది అంటే ఊరుకునేది లేదు ఎవరైనా సరే.
నేనేమంటున్నాను, నువ్వేమంటున్నావు?
ఇంత దాకా వచ్చిన తర్వాత ఇక అనవసరం. విను, నమ్మటం కొంచెం కష్టంగానే ఉంటుంది. బేబీ ఎవరనుకుంటున్నావు?
అమ్మా.
అమ్మప్పుడు అమ్మ కాదు. బేబీ 70 ఏళ్ల ముసల్ది కాదు, 24 ఏళ్ల పడుచు పిల్ల. బేబీ ఈ ఇంట్లో ఉన్న స్వాతే బేబీ. అర్థమైందా? ఈ మధ్యనే ఇంకొక నిజం కూడా తెలిసింది.
ఏంటి?
బేబీకి ఎక్కడైనా దెబ్బ తగిలిందనుకో అంతవరకు ముసల్దైపోతుంది. నేను కూడా పిన్నిస్తో పొడి చూసా, అలాగే జరిగింది. ఎవరికి చెప్పుకోని నా బాధ.